హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వద్ద మరోసారి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఏబీవీపీ నేతలు వస్తున్నారన్న సమాచారంతో ప్రధాన గేటు వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో మరో గేటు వద్ద ఏబీవీపీ నేతలు ఆందోళనకు దిగారు. గేటు దూకి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడంతో వారిని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించారు.
హెచ్యు నాలుగు వందల ఎకరాల భూమి వేల నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఏబీవీపీ ఆధ్వర్యంలో హెచ్యు ముట్టడి పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు పోలీసు వాళ్ళు రక్షక భటులు కాదు, రాక్షస భటుల్లాగా విచక్షణ మరిచి మీరు చూడ విద్యార్థుల్ని ఎక్కడ పడితే అక్కడ కొడుతూ తంతు ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. అయ్యా భట్టి విక్రమార్క, అయ్యా శ్రీధర్ బాబు గారు, మీరు చదువుకున్న యూనివర్సిటీ భూమి ఈ రోజు కబ్జా చేస్తుంటే మీరు ఏడమన్నారయ్యా? వెంటనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, లేని పక్షంలో ఏబీ పదాలు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం.
హైదరాబాద్ లో ఉన్న ఈ- ఈ యూనివర్సిటీ ఏదైతే ఉందో, it's a lung space of Hyderabad Hyderabad city. ఇలాంటి యూనివర్సిటీలో ఉన్న ఇక ఇలాంటి అడవిని ధ్వంసం చేస్తే, ఒక ఆల్రెడీ ఒక నోటీస్ వచ్చింది. ఇలాంటి నాలుగు వందల ఎకరాలు ధ్వంసం చేస్తే, ఇలాంటి అడవిని ధ్వంసం చేస్తే ఉష్ణోగ్రతలు అనేటి మూడు నుంచి నాలుగు శాతం పెరుగుతాయని చెప్పేసి, ఇలాంటిది ముప్పా కాదా అని చెప్పేసి రేవంత్ రెడ్డికి అడుగుతా ఉన్నాం.
రోజు ఇదే అటువంటి పోలీస్ యాజమాన్యం కానీ, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ చాలా మంది హెచ్ యూనివర్సిటీకి వచ్చి మార్నింగ్ వాకింగ్లు, ఈవినింగ్ వాకింగ్లు చేస్తారు. కావున ఆ సమయంలో వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి జంతువులు కనిపించట్లేదు అని చెప్పి ఏబీ పెడుతుంది, అక్కడ ఉన్నటువంటి పక్షులు కనిపించట్లేదు అని ఏబీ పెడుతుంది. ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్యమంత్రి అయితే అంత మొండితనం చూపించడానికి కారణం ఏంది అని చెప్పి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తుంది.
కంప్లీట్ గా మీరు అందరూ కూడా పరీక్షిస్తే ఇక్కడ చాలా వరకు చాలా అంతరించిపోయిన జంతువులు, వృక్షాలు, తర్వాత పక్షులు ఉన్నాయి. ఇక్కడ చూస్తే కంప్లీట్ గా ఇక్కడ ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాలలో మెడిసిన్ సంబంధించిన ప్లాంట్ సంబంధించిన మెడిసిన్ సంబంధించిన చాలా వరకు వ్యాధులు నయం చేసే ప్లాంట్స్ ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేశారు చాలా మంది ప్రొఫెసర్ల వరకు. మేము అడిగేది అదే. ఇప్పుడు హైడ్రా పేరుతోటి ఎక్కడ పడితే అక్కడ ఇల్లు కూలగొట్టారు. ఇప్పుడు అందులో ఉన్నది నదే కదా, చెరువే కదా. రేపొచ్చే గవర్నమెంట్ వస్తే మళ్ళీ దాన్ని కూలగొడుతుంది. అంటే వీళ్ళకి నచ్చినట్టు చేసుకుంటూ పోతే విద్యాలయాలు ఉంటాయా? ఈరోజు దేశానికి గుండెకాయ లాంటిది విద్య. ఆ విద్యని ఇలా భ్రష్టు పట్టిస్తే ఎలా అని మేము అడుగుతున్నాం.